మనం ఏదన్నా ఆపదలో ఉన్నప్పుడు తప్పించుకోవడానికి ఉపయోగించే ఒకే ఒక అత్యంత అమూల్యమైన సాధనమే అబద్ధం. అబద్ధం అందంగా ఉంటుంది, వినడానికి ఇంపుగా ఉంటుంది, నమ్మడానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే దానికి రూపం మనం ఇస్తాం కదా. అదే నిజం వినడానికి కఠినంగా ఉంటుంది, మనసుకు చూడడానికి బాగుండదు, నమ్మడానికి కష్టంగా ఉంటుంది. ఎందుకంటే అది ఏ రూపం లేకుండా ఉంటుంది కనుక. కనుక అబద్ధంతో మొదలైంది ఏదీ ఎక్కువ రోజులు నిలవదని గుర్తుపెట్టుకో. అది స్నేహమైనా జీవితమైనా. కనుక మనం ఎన్నెన్ని కష్టాల్లో ఉన్నా కూడా, ఏదన్నా ప్రాబ్లమ్స్లో ఉన్నా కూడా తప్పించుకోవడానికి మనం ఆడేటువంటి చిన్న అబద్ధం ఈరోజు మనకి చిన్నదిగా కనిపించవచ్చు, కానీ భవిష్యత్తులో అదే మనకి అలవాటు అవుతూ ఉంటుంది. కనుక అబద్ధాన్ని మొక్క రూపంలో ఉన్నప్పుడే తుంచేయి. అది మనలో పెరగకుండా చూసుకుందాం. నీతి నిజాయితీగా ఉండడానికి ప్రయత్నిద్దాం. ఎప్పుడైనా కూడా ఏదైనా నిజం చెప్పడమే నిజమైనటువంటి లక్షణం మనిషికి. కనుక మనిషి ఎప్పుడైనా కూడా సంతోషంగా ఉండాలంటే నిజం చెప్పడం అలవాటు చేసుకోవాలి. ఈరోజు మనం నిజం చెప్పినప్పుడు మనకి ఎన్నో ఇబ్బందులు ఎదురు కావచ్చు, మనల్ని ప్రజలు పట్టించుకోకపోవచ్చు, మన స్నేహితులే మనల్ని దూరం పెట్టవచ్చు. కానీ నిరాశ చెందకు. ఈరోజు మనం నిజం చెప్పినప్పుడు అది రేపు ఇతరులు అర్థం చేసుకొని మనల్ని ఇంకా ఎక్కువగా గౌరవిస్తారు. కనుక ఎప్పుడూ నీతి నిజాయితీగా ఉండు. అబద్ధం అనేటువంటి కాలుష్యాన్ని నీ దరిదాపుల్లో కూడా రానివ్వకు. అబద్ధం యొక్క వాసన ఎక్కువ కాలం ఉంటుంది, ఎక్కువ ప్రదేశాలకు పాకుతుంది. కనుక మనం నీతి నిజాయితీగా ఉండడం నేర్చుకుందాం.